చిన్ని హృదయమందు యేసు ఉన్నాడు. నేను చేయ పనులన్నీ చూస్తూ ఉన్నాడు. పాపము చేయను, మోసము చేయను, ప్రార్థన మానను, దేవుని బాధ పెట్టను. పాపము చేయను, మోసము చేయను, ప్రార్థన మానను, దేవుని బాధ పెట్టను. బడికి వెళ్ళేదా, గుడికి వెళ్ళేదా, మంచి చేసేదా, దేవుని మహిమ పరిచెదా. బడికి వెళ్ళేదా, గుడికి వెళ్ళేదా, మంచి చేసేదా, దేవుని మహిమ పరిచెదా.
ఈరోజు ఏం కథ నేర్చుకున్నారు మీరు అందరూ?
యేసయ్య అప్పగింపబడిన
యేసయ్య మన అపరాధములన్నీ సిలువలో మోసెను.
సిలువలో
ఆ,
మనము నీ మన
మూడు రోజులు సమాధిలో.
ఎందుకు ఆయన అప్పగించబడ్డాడు?
మనం నీతిమంతులుగా తీర్చబడటకై.
మనలందరినీ నీతిమంతులుగా తీర్చుటకై అప్పగించ. ఎక్కడుందా వాక్యము? రోమీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో ఇరవై ఐదు వచనంలో ఉంది. ఇంటికి వెళ్ళి మరలా ఏం చేయాలి? వాక్యం అందరూ రెండు చేతులు జోడించండి, అందరూ కళ్ళు మూసుకోండి.
చదవాలి.
ఏసయ్యా, ఈరోజు చక్కని పాట,
యేసయ్యా, ఈరోజు చక్కని పాట, మంచి వాక్యము, మంచి కథ
మంచి వాక్యము, మంచి కథ మేము నేర్చుకున్నాం ఏసయ్యా.
మేము నేర్చుకున్నాం యేసయ్యా.
మేము జ్ఞానమందును, వయసు అందును, దేవుని దయందును, మనుషుల దయందును, తల్లిదండ్రుల దయందును, ఉపాధ్యాయుల దయందును, సేవకుల దయందును, మా ఇంటిలో ఉన్న పెద్దవాళ్ళ దయందును మేము దినదినము వర్ధిల్లాలేసయ్యా.
మేము జ్ఞానమందును, వయస్సుయందును, దేవుని దయందును, మనుషుల దయందును, తల్లిదండ్రుల దయందును, ఉపాధ్యాయుల దయందును, సేవకుల దయందును, మా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ దయందును మేము దినదినము వర్ధిల్లాలి యేసయ్యా.
ఏసయ్యా, మాకందరికీ చూసి చదవడము నేర్పించండి.
యేసయ్యా, మాకందరికీ చూసి చదవడము నేర్పించండి.
వాక్యము చదువుట, వాక్యమును వినుట, విన్నా దాన్ని గ్రహించుట,
వాక్యము చదువుట, వాక్యమును వినుట, విన్నదాన్ని గ్రహించుట,
ఆ ప్రకారంగా జీవించుట మాకు నేర్పించండి ఏసయ్యా.
ఆ ప్రకారంగా జీవించుట మాకు నేర్పించండి యేసయ్యా.
మేమెవ్వరము అబద్ధాలు, బూతు మాటలు, తల్లిదండ్రుల మీద తిరగబడము,
మేమెవ్వరము అబద్ధాలు, బూతు మాటలు, తల్లిదండ్రుల
ఇవేమీ మా దగ్గరికి రాకుండా మేము వినయముగా భయభక్తులు కలిగి మా తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చే విధముగా మమ్మల్ని మార్చండి యేసయ్యా.
ఏమి మా దగ్గరికి రాకుండా మేము వినయముగా భయభక్తులు కలిగి మా తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చే విధముగా మమ్మల్ని మార్చండి యేసయ్యా.
ఏ క్లాసులో కూడా అపజయము లేకుండా మంచి మార్కులతో మేం పాస్ అవ్వాలి యేసయ్యా.
ఏ క్లాసులో కూడా అపజయం లేకుండా మంచి మార్కులతో
మా తల్లిదండ్రులను దీవించండి, మా అన్నదమ్ములను దీవించండి, మా అక్క చెల్లెలను దీవించండి, మా గ్రామంలో ఉన్న నాయకులను దీవించండి.
మా తల్లిదండ్రులు దీవించండి, మా అన్నదమ్ముల్ని దీవించండి, మా అక్క చెల్లెలు దీవించండి, మా గ్రామంలో నాయకులు దీవించండి.
మా గ్రామంలో అనేక మంది చిన్నపిల్లలు
మా గ్రామంలో అనేక మంది చిన్నపిల్లలు
నశించిపోతున్నారు యేసయ్యా, పాడైపోతున్నారు యేసయ్యా, వ్యసనాలు నేర్చేసుకుంటున్నారు యేసయ్యా.
నశించిపోతున్నారు యేసయ్యా, పాడైపోతున్నారు యేసయ్యా, వ్యసనాలు చేసుకుంటున్నారు యేసయ్యా.
వాళ్ళను బట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు యేసయ్యా.
వారిని బట్టి వారి తల్లిదండ్రులు ఏడుస్తున్నారు యేసయ్యా.
యేసయ్యా, నీ కృపను దయచేయండి యేసయ్యా.
యేసయ్యా, నీ కృపను దయచేయండి. యేసయ్యా,
సండే స్కూల్ అనుభవంలో ఉన్నవారందరూ గొప్పగా దీవించబడ్డారు, ఉద్యోగాలు వచ్చాయి, మంచివారిగా మారారు.
సండే స్కూల్ ఉన్నవారందరూ గొప్పగా దీవించబడ్డారు, ఉద్యోగాలు వచ్చాయి, మంచివారుగా మారారు.
మేము కూడా గొప్పవారం అవ్వాలి ప్రభువా.
మేము కూడా గొప్పవారమై
అటువంటి కృపను నాకు మాకందరికీ దయచేయండి.
అటువంటి కృపను నాకు మాకందరికీ దయచేయండి.
మా సండే స్కూల్ టీచర్ గారు డేవిడ్ కృపానందయ్య గారికి మంచి ఆరోగ్యము, దేవుని కాపుదల దయచేయండి ప్రభువా.
మా సండే స్కూల్ టీచర్ గారు డేవిడ్ కృపానంద గారికి మంచి ఆరోగ్యము, దేవుని కాపుదల దయచేయండి ప్రభువా.
బండి మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ కాపుదల దయచేయండి యేసయ్యా.
బండి మీద వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు నీ కాపుదల దయచేయండి యేసయ్యా.
మా సంఘ కాపురైన
మా సంఘాలైన ఎలిజబెత్ గారిని, అమ్మగారిని, వారికి ఇచ్చిన బిడ్డలను దీవించండి యేసయ్యా.
ఏలి దర్శనయ్య గారిని, అమ్మగారిని, వారికి ఇచ్చిన బిడ్డలను దీవించండి యేసయ్యా. యేసయ్యా, పెద్దమ్మ గారికి మంచి ఆరోగ్యము దయచేయండి యేసయ్యా.
యేసయ్యా, పెద్దమ్మ గారికి మంచి ఆరోగ్యము దయచేయండి యేసయ్యా.
మేరీ గ్రేస్ని, సువర్ణ గ్రేస్ని, డేవిడ్ బ్రైన్ హార్ట్ని, జాన్ వెస్లీని దీవించండి యేసయ్యా.
మేరీ సువర్ణ డేవిడ్ బ్రహ్మాని, జాన్ వెస్లీని దీవించండి యేసయ్యా.
యేసు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
యేసు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసునామం సంపూర్ణ విజయము కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.